Saroja అయితే రంగా కోసం క్యారేజ్ తీసుకుని వచ్చి, త్వరగా రా బావా, నీకోసం క్యారేజ్ తీసుకుని వచ్చాను, తిందువు గాని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మ అయితే, నువ్వేమో మీ బావ కోసం క్యారేజీలు తీసుకుని వస్తూ ఉన్నావు, అక్కడ మీ నాన్నేమో వీడి చేత వడ్డీల మీద వడ్డీలు కట్టించుకుంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వసుధార కూడా వస్తుంది. ఇక అమ్మాయి అయితే ఇలా అంటూ ఉంటుంది, మీ మనవడిని నా మెడలో తాళి కట్టమను, అలా అయితే వడ్డీ కింద అప్పులన్నీ తీరిపోతాయి అని చెప్పి అంటుంది. అది విని వసు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అక్కడికి రంగా వస్తాడు. రంగా వచ్చి ఆ సరోజ అన్న మాటలు అయితే వింటూ ఉంటాడు. ఏంటి బాబా, నువ్వు నా మెడలో తాళి కట్టావనుకో, మీ అప్పులన్నీ తీరిపోతాయి కదా, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మన మధ్య వచ్చేవాళ్ళు కానీ మన ఇద్దరిని విడదీసే వాళ్ళు కానీ ఎవ్వరూ మధ్యలోనికి రావడానికి ఉండదు, నువ్వు నా మెడలో తాళి కట్టేస్తే ఏ బాధ ఉండదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న రంగా అయితే మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక వసు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe our channel.